అందరికీ నమస్కారం. ఈరోజు మనము ఆరోగ్యంగా ఉండడానికి మనం చేస్తున్నది ఏంటిది, అసలు ఆరోగ్యం పాడు చేసుకోవడానికి మనం చేస్తున్నది ఏంటిది గురించి మాట్లాడుకున్నాం. మనం రెగ్యులర్గా ఇష్టపడేది ఇప్పుడున్న జనరేషన్ కానీ ఓల్డ్ వాళ్ళు కానీ బిర్యానీ. అది ఎనీ కాస్ట్, చివరికి రోజు కూలి అయిన వారైనా సరే, మిడిల్ క్లాస్ అయినా సరే, అప్పర్ క్లాస్ అయినా సరే, వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి బిర్యానీ అనేది డైలీ హ్యాబిచువల్ యాక్షన్ అయిపోయింది. దానివల్ల మనకు ఎంత నష్టం అంటే, ముఖ్యంగా 99 బిర్యానీ కానివ్వండి, 120 బిర్యానీ, 200 బిలో బిర్యానీ ఏదైనా సరే పాయింట్, దాంట్లో క్వాంటిటీ ఎలా ఉన్నా క్వాలిటీ మాత్రం నాసిరకంగా ఉంటుంది. దాంట్లో మేజర్గా కల్తీ అయ్యే వస్తువులు ఏంటంటే oil and food colour. ముఖ్యంగా ఎక్కువ ఆయిల్, నాసిరకం ఆయిల్ వాడేది మాత్రం 99 బిర్యానీ, 150, 200 బిలో రోడ్ సైడ్ బిర్యానీ వాళ్ళు ఎక్కువ వాడతారు. ఎందుకు? మనల్ని ఆకర్షించడానికి 99 పెడతాడు, మనం మన ఆరోగ్యం కోసం చూసి కాదు. మనం ఏం చేస్తాం, ఏ పెద్ద పెద్ద రెస్టారెంట్లకి ఏం పోతాంలే, ఆడ 300 ఉంది, 400 ఉందని రోడ్ సైడ్ అని కుమ్మేస్తాం. ఆ టేస్ట్ కూడా ఇంకా టేస్టింగ్ సాల్ట్, ఫుడ్ కలరు, ఇక రకరకాల ఆయిల్ వాడుతుంటారు. అయితే దాంట్లో ఏంటంటే కల్తీ లేనివి ఏంటంటే నాసి రకము ఇంగ్రీడియంట్ గ్రాసరీస్ లైక్ ఇలాచి, లవంగం, దాన్ని కొన్ని ఏవైతే న్యాచురల్గా పంట పొలాలలో దొరుకుతాయో అవి మాత్రం నాసి రకం ఉంటాయి, కానీ కల్తీ చేయలేము వాటిని. మేజర్గా కల్తీ అయ్యేది మాత్రం ఆయిల్ ఒకటి, ఫుడ్ కలరు, ఆయిల్, ఫుడ్ కలరు, దాన్ని తయారు చేసే విధానం, పెరుగు. మేజర్గా పెరుగు కానీ, పెరుగు అంటే ఏదో ఫామ్ నుంచి పాలు కొని బాయిల్ చేసి ఏం చేయడు, మామూలుగా షాప్లో పెరుగు. ఈ రోజులలో పాలు అనేవి ఎలా ఉన్నాయో మీకు అందరికీ తెలిసిందే, ప్యాకెట్ పాలు, ఆ పెరుగు అంతా అసలు. అయితే అసలు బిర్యానీ తినవలసిన అవసరం మనకి ఎందుకు? అసలు బయట ఫుడ్ మనం ఎందుకు తినాలి? ఇంట్లో ఒక నలుగురు ఉన్నారు అనుకోండి, సపోజ్ పోనీ ఇద్దరు ఉన్నారు అనుకోండి, నువ్వు 99 బిర్యానీ తింటున్నావు. 99 బిర్యానీ మంచి టేస్ట్ ఉందని చెప్పేసి తీసుకుంటావు. ఒకటి తీసుకుంటే సరిపోతుందా? సరిపోదు. అవి మూడు తీసుకుంటావు. ఇద్దరున్నా ముగ్గురు తీసుకుని మంచిగా తింటావు. అవసరం అనుకుంటే రేపు పొద్దున కూడా తింటావు, నైట్ తింటావు. మూడు తీసుకుంటే 300 అవుతుంది. ఓకే, అదే నువ్వు మూడు తీసుకుని 300 పెట్టే బదులు 300 చికెన్ తీసుకొని ఇంట్లో ఎట్లాగో ఇంగ్రీడియంట్స్ ఉంటాయి ఆల్రెడీ తెచ్చుకుని, వాటితో ఒక గంట లేట్ అయినా నువ్వు నీకు నచ్చిన విధంగా చేసుకొని 300 అంటే కిలో చికెన్ వస్తుంది, 100 రూపాయల బిర్యానీ వస్తుంది, బిర్యానీ రైస్ వస్తుంది. అంటే నీ దగ్గర దగ్గర 3 కిలోల క్వాంటిటీ హోటల్ కంటే మంచి ఫుడ్, నీ ఇంట్లో ఫుడ్ అన్నీ నీ చేతులతో, మీన్స్ ఇంట్లో చేసుకుని వండుతావు. ఇది తింటే ఆరోగ్యం కొంచెం బెటర్, బయట కంటే చాలా బెటర్. ఎందుకంటే నువ్వు ఇంట్లో కొనుక్కొచ్చినప్పుడు ఏదో ఒక మంచి క్వాలిటీ ఆయిలే తెచ్చుకుంటావు. అదే రోడ్ సైడ్ కానీ నాసిరకం క్వాంటిటీ బిర్యానీ అమ్మేవాళ్ళు బల్క్లో తెస్తారు. ఆ బల్క్లో రిఫైండ్ ఆయిల్ కాదు, రీయూజ్డ్ ఆయిల్ ఎక్కువ ఉంటుంది. రీయూజ్డ్ ఆయిల్ అంటే మంచి మంచి రెస్టారెంట్లో ఒకసారి వాడి సర్కిల్ చేస్తారని విన్నా, కానీ అది ఎంతవరకు నిజమో తెలియదు. నాకు అనిపిస్తుంది అదే ఆయిల్ వాడతారేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఒక రెస్టారెంట్ పెట్టుకొని వాడు 300కు ఒక ప్లేట్ బిర్యానీ అమ్మినప్పుడు అదే క్వాంటిటీ తోటి ఇంక 90 రూపాయలు ఎలా పడుతుంది? అదే క్వాలిటీ ఎట్లా మెయింటైన్ చేస్తాడు వాడు? పైగా రోడ్ సైడ్ పెట్టుకుంటాడు. అట్లా దుమ్ము ధూళి దానికి కాషన్స్ ఏమి ఉండవు. మూత పెడతాడు, తీసినప్పుడు వేసినప్పుడు పడుతుంది కదా. అందుకే అసలు బిర్యానీ ఇంట్లో చేసుకొని నువ్వు తినలేవా? అంత టైం లేకుండా ఏం పని చేస్తున్నావు నువ్వు? హోటలోడు చేసుకునేంత టైం నీకు లేదా? హోటలోడు 2 గంటలు చేస్తే నువ్వు ఒక హాఫ్ అన్ అవర్లో బిర్యానీ చేసుకోవచ్చు కదా. నీకు అంత తినాలనిపిస్తే రాత్రి ప్రిపరేషన్ పొద్దున వండుకోవచ్చు కదా మబ్బులు లేచి అని నా అభిప్రాయం. దీనివల్ల డిస్అడ్వాంటేజెస్ ఏంటంటే ఈ డైజెషన్ సిస్టమ్ దెబ్బతింటుంది బయట ఫుడ్ తినడం వల్ల. ఎందుకంటే వాడు బాగా నా కస్టమర్స్ రావాలి, టేస్టింగ్ దానికి కొంచెం టేస్టింగ్ సాల్ట్ ఎక్కువ వేస్తాడు, ఫుడ్ కలర్ ఎక్కువ వేస్తాడు, ఆయిల్ కూడా ఎక్కువ వేస్తాడు, డల్లా కలుపుతాడు, రకరకాల మన నోటికి రుచికరంగా ఉండేటట్టు ఏమైనా చేస్తాడు. ఎందుకంటే నేను తయారు చేసిన అందరు కస్టమర్స్ నా దగ్గరికి రావాలి, నా బిర్యానీ మంచిగా ఉంది అనుకుని రోజు తినాలి. అంటే ఈ రోజులలో చాలామంది పిల్లలు పేరెంట్స్ కూడా డైలీ అదే పని అయిపోయింది. వారంలో 3 డేస్ అయినా బిర్యానీ తింటున్నారు. కొంతమంది డైలీ కూడా తినేవాళ్ళు ఉన్నారు ఏదో ఒక పూట. దానికి తగ్గట్టు మళ్ళీ ఆన్లైన్ ఆర్డర్స్. అయితే దీన్ని అవాయిడ్ చేయడం ఎలా? మరి 99 వాడికి అవాయిడ్ చేయడం ఎలా? అసలు అవాయిడ్ చేయలేమా? అసలు అవాయిడ్ చేస్తామా అంటే నేను ఎస్ అనే అంటాను. ఎందుకంటే ఒక వ్యక్తి ఏదైనా వస్తువును కొనుక్కునేటప్పుడు ఒక షాపులో కొన్నప్పుడు ఆ క్వాలిటీ మంచిగా ఉందనుకోండి, క్వాలిటీ క్వాంటిటీ మంచిగుని అది ఇంటికి వెళ్ళి వాడు తినడం స్టార్ట్ చేసిన తర్వాత వేరే దగ్గరికి వెళ్ళి కొనడం అనేది అసాధారణం అసలు. ఫర్ సపోజ్ పేరు మోసిన రెస్టారెంట్లో ఒక biryani famous, like any item famous, not biryani, బయట ఫుడ్. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఒక 4 గంటలు ఆకలి ఆపుకొని మరీ అక్కడికి రీచ్ అయిన తర్వాతనే నీకు ఆ సాటిస్ఫాక్షన్ వస్తుంది. ఫర్ సపోజ్ బై మిస్టేక్ వేరే వాళ్ళ ఫోర్స్ వల్ల బయట ఎక్కడైనా తిన్నా నీ మైండ్లో అదే ఉంటుంది. ఎందుకంటే నువ్వు you are decided అక్కడే తినాలని. నువ్వు ఎంత ఆడికంటే మంచి క్వాలిటీ క్వాంటిటీ టేస్ట్ ఉన్నా సరే నీకు అక్కడే ఉంటాయి. ఎందుకంటే నీ బ్రెయిన్కి ఫీడ్ చేసినావు, నాకు ఆకలి అవుతుంది, ఆకలి వేస్తున్నప్పుడు అక్కడికి వెళ్ళి తింటేనే నాకు హ్యాపీగా ఉంటుందని నువ్వు బ్రెయిన్కి ఫీడ్ చేసావు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళేంత వరకు నీది ఆ టేస్ట్ ఎంత మంచి టేస్ట్ ఉన్నా రాదు. జనాలని ఇలా తయారు చేశారు ఎవరు? రెస్టారెంట్ వాళ్ళే. ఫస్ట్లో మంచి క్వాలిటీ, క్వాంటిటీ, మంచి ఇంగ్రీడియంట్స్, మంచి ఆయిల్, ఒక పేరు మోసిన రెస్టారెంట్ స్టార్ట్ చేసిన అనుకోండి. అంత దూరం వెళ్ళలేదు కానీ ఒక 5 కిలోమీటర్లు కూడా మామూలు రెస్టారెంట్ ఆన్ చేశాడు. వాడి ఉద్దేశం ఏంటి? వాడు డ్యామేజ్ చేయాలని రెస్టారెంట్ పెట్టాడు కానీ వచ్చే కస్టమర్లకు మంచి ఫుడ్ క్వాలిటీ ఇవ్వాలని కాదు. అసలు వాడు అదే క్వాలిటీ కనుక ఇస్తే వాడు కూడా సేమ్ లాభాల్లో ఉంటాడు. కానీ వీడు వాడికంటే మించిపోవాలని ఆలోచనతో పెడతాడు. వాడిని అంటే ఒక లక్ష్యం 10 సంవత్సరాలలో టార్గెట్ రీచ్ అవ్వాలని పెట్టుకోడాడు. ఈరోజు రెస్టారెంట్ ఓపెన్ చేసినంటే విత్ ఇన్ the మంత్లో వాడిని దాటేసేయాలి. How it is possible? అది ఎలా సాధ్యమవుతుంది? వాడు పేరు మోసిన రెస్టారెంట్ పెట్టుకున్నవాడు 10-15 సంవత్సరాల నుంచి పెట్టుకున్న బ్రాండ్ అది. ఆ బ్రాండ్ని తీసేయాలంటే నువ్వు మినిమం 3 to 5 years కష్టపడాలి కదా. విత్ ఇన్ the 1 year కాదు, విత్ ఇన్ the 1 మంత్లోనే క్రాస్ చేయాలంటే వాడు ఉద్దేశం ఏంటంటే తక్కువ రేటు పెట్టాలి, తక్కువ క్వాలిటీ ఇవ్వాలి, కల్తీ చేయాలి, ఆయిల్ డాల్డా రకరకాల అన్ని కల్తీ, టేస్ట్ ఎక్కువ చేయాలి, వాడికంటే మనకు బెస్ట్ అనిపించాలి. చికెన్లో కూడా స్టోరేజ్ ఎక్కువ పెట్టుకొని దాన్ని అట్లా చేయడం, చాలా రకాలు ఉంటాయి. అయితే ఈ చికెన్ని ఈ రెస్టారెంట్లలో ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెడతారు. అంటే అప్పుడే ఫామ్ వచ్చి నుంచి ఈరోజు అంటే ఈరోజు ఆర్డర్ ఉండదని నేను అనుకుంటున్నా. ఇక్కడ విన్నా, నువ్వు తినే ప్రతి బిర్యానీ ఆ 3 days 2 days కింద కట్ చేసి దాన్ని ఫ్రిడ్జ్లో చేసిన తెల్లారే నీ నోట్లోకి వస్తుంది అని నేను అనుకుంటున్నాను. నేను విన్నా కూడా ఇక్కడ న్యూస్. ఫర్ సపోజ్ దాన్ని ఎట్లా ఐడెంటిఫై చేయమంటే, మీ ఇంట్లో బిర్యానీ చేసుకునేటప్పుడు నువ్వు షాప్కి వెళ్ళి నీ ముందు ఒక కోడిని సెలెక్ట్ చేసుకొని దాన్ని లైవ్ కట్ చేసుకొని తీసుకొని వచ్చి ఒక 3 hours 4 hours marinate చేసి పెట్టుకున్న తర్వాత నువ్వు తింటే ఒక మంచి టేస్ట్ వస్తుంది. దాన్ని అదే తెల్లారి తింటే ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. ఆ టేస్ట్ను నువ్వు రెస్టారెంట్లో టేస్ట్ను కంపేర్ చేయి, కొంచెం డిఫరెంట్ ఉంటుంది. అంటే ఆడు ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాడు ఎక్కువసేపు. కాబట్టి మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికే ప్రయత్నించాలి మనం బయట ఫుడ్లు. ఎందుకంటే చాలామందికి గ్యాస్ ప్రాబ్లం, చాలామంది కాదు వరల్డ్లోనే నాకు తెలిసి 40 to 60% gas problem ఉంది. గ్యాస్ ప్రాబ్లం, ఇండైజెషన్ ప్రాబ్లం. కానీ మనం సరి అయిన ఆహారము సరి అయిన మోతాదులో సరైన టైంకు సరైన పద్ధతిలో తినకపోవడం వల్ల వస్తుంది. కాబట్టి వీటి గురించి ఇంకొంచెం డెప్త్గా దీన్ని ఆదరిస్తే చెప్తాను నేను. అసలు రెస్టారెంట్కి ఎందుకు వెళ్ళాలి మనం, ఆ అవసరం ఏముంది, ఇంట్లో చేసుకుంటా పోలా అదిరిపోలా అనేది చూసుకుందాం. ఈ వీడియో ఎవరిని ఉద్దేశించింది కాదు, జస్ట్ అవేర్నెస్ కోసం చేసింది. అంటే బయట తినకండి, ఇంట్లోనే చేసుకొని తినండి, బిర్యానీ అయినా పాయా సూప్ అయినా ఏదైనా సరే. సో ఇది ఈ రోజుతో సమాప్తం. నా విషయం కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. డెఫినెట్గా మీ స్టేటస్ కూడా పెట్టుకోండి. ఇంకా మంచి క్వాలిటీ క్వాంటిటీ ఇన్డెప్త్గా వస్తాను. బాయ్.